తమిళనాడులోని బాణసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు సంభవించింది. విశ్వానందం ప్రాంతానికి చెందిన పటాకుల ఫ్యాక్టరీ యజమాని కందస్వామికి చెందిన బాణసంచా ఫ్యాక్టరీలో పేలుడు జరిగింది. పేలుడు దాటికి ఐదు ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. తమిళనాడులోని బాణసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు సంభవించింది. విశ్వానందం ప్రాంతానికి చెందిన పటాకుల ఫ్యాక్టరీ యజమాని కందస్వామికి చెందిన బాణసంచా ఫ్యాక్టరీలో పేలుడు జరిగింది. పేలుడు దాటికి ఐదు ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్ శ్వేత, అయితే తమిళనాడు రాష్ట్రం విరుదునగర్ లో బాలి సంచా కేంద్రంలో భారీ పేలుడు సంభవించింది. దాదాపు అరగంట పైగా క్రాకర్స్ పేలుతున్నాయి. ఇందులో భారీగా టపాసులు ఉన్నట్లుగా గుర్తించారు. దీపావళి సందర్భంగా పేలుడు పదార్థాలు తయారు చేసినట్టుగా ఉంది. అయితే తమిళనాడు బాణసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు సంభవించడంతో విరుదునగర్ జిల్లా చతూర్ దగ్గర ఘటన జరిగింది. పేలుడు దాటికి ఐదు ఇళ్లు పూర్తిగా ధ్వంసం. ఈ ప్రమాదంలో పలువురు కార్మికులు చిక్కుకున్నారు. ఫైర్ సిబ్బంది, రెస్క్యూ టీం రంగంలో దిగారు. ఫ్యాక్టరీలో భారీగా దీపావళికి సంబంధించిన పేలుడు పదార్థాలు ఉన్నట్టు గుర్తించారు. అంటే పూర్తిగా దాదాపు అరగంట పైగా ఈ బాణసంచా పేలుతున్న తరుణంలో ఎవరు కూడా లోపలికి వెళ్ళేందుకు సాహసించలేదు. పూర్తిగా ఆ ఆ పరిసర ప్రాంతాలు భారీ ఎత్తున శబ్దాలతో మారి మోగిందని చెప్పుకోవాలి. దీంతో వెంటనే సంఘటనా స్థలానికి రెస్క్యూ టీంను పంపి జిల్లా కలెక్టర్ కావచ్చు, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సహాయ చర్యలు చేపట్టారు. భారీ ఎత్తున కార్మికులు లోపల ఉన్నట్టు సమాచారం. అయితే ఇప్పటి వరకు ఫైర్ ఫైర్ శాఖ సిబ్బంది కూడా మూడు ఫైర్ ఇంజన్లతో సంఘటన స్థలానికి చేరుకొని మంటలు ఆపే ప్రయత్నం చేస్తున్నారు. చేత.
Right Suresh, thank you.